అమ్మా మీ పేరేంటి?
లక్ష్మి.
తాతయ్య మీ పేరు?
ఖండియా ఖండియా ఖండియా
కండియా. ఓకే, ఇల్లు మీదేనా?
మా ఇల్లే.
మాదేనా?
మీ పిల్లలేరి?
లేరు, ఇద్దరు చచ్చిపోయినారు, కొడుకులు లేరు.
ఇద్దరు చనిపోయారా?
ఇద్దరు
కొడుకులు ఇద్దరా? ఎలా చనిపోయారు?
వాళ్ళ పేరే
ఎలా చనిపోయారు
చనిపోయినారు.
తాత? ఎలా చనిపోయారు మీ పిల్లలు?
లేరు,
ఎలా చనిపోయారు?
లేదు లేదు, ఎవరు లేరు,
లేరు, దేశం పోయినారు.
ఎలా?
ఎవరు
దేశం
యాక్సిడెంట్ యాక్సిడెంట్
ఎవరు లేరు అసలు.
యాక్సిడెంట్ అయిందా? ఓకే, వీళ్ళకి వినపడదు అనుకుంటానండి, బహుశా యాక్సిడెంట్లో చనిపోయారంట. ఇద్దరు పిల్లలు ఒకేసారి చనిపోయారా?
మొన్న మొన్ననే పెద్ద మా బాబాయ్ చనిపోయిండు. టూ మంత్స్ అవుతుంది.
పెద్ద అబ్బాయి ఎలా చనిపోయాడు? పెద్ద
పెద్ద అబ్బాయి తెలియదు కానీ చిన్న అబ్బాయి మాత్రం యాక్సిడెంట్ చనిపోయిండు. పెద్ద లేరు, చిన్నోడే యాక్సిడెంట్ తెలియదు.
చిన్నోడు? పెద్ద అబ్బాయి అంటే పెళ్ళయింది వాళ్ళకి?
పెద్దోడికి పెళ్ళైంది, చిన్నోడికి కూడా పెళ్ళైంది.
పిల్లలు పిల్లలు ఉన్నారు వాళ్ళకి? పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు?
ఇగో ఇంత ఇంతనే ఉన్నారు, చిన్న చిన్ననే ఉన్నారు.
చిన్న చిన్న పిల్లలా? ఎక్కడుంటారు వాళ్ళ మమ్మీ? ఎక్కడుంటారు?
ఇప్పుడు ఇద్దరు హైదరాబాద్లోనే ఉన్నారు.
వీళ్ళ దగ్గరికి వస్తారా?
ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళిపోతారు.
వచ్చి వెళ్ళిపోతుంటారు. వీళ్ళకి వినిపిస్తుందా? బాగానే వినపడుతుందా? వినపడదు. అమ్మ తిన్నారా? తాతయ్య తిన్నారా? ఏం కూర తిన్ ఏంటి తిన్నారు? పప్పు.
పప్పు
పెన్షన్ వస్తుందా మీకు?
వస్తాయి, ముసలోనికి వస్తాయి.
ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా?
పెట్టేటోళ్ళు వాళ్ళు పెట్టేటోళ్ళు వాళ్ళు లేరమ్మా. ఏం తింటున్నాను, ఏం చేస్తున్నాను, ఉపాతోనే ఉన్నారు, ఏం చేస్తున్నాను చెప్పేటోళ్ళు వాళ్ళు లేరు.
గత
అవునులేమ్మా, ఎవరుంటారు? అవును.
కళ్ళు కాంట్రా ముసలి చేత కాదు, నేను ఏం తిక్కలు తీసుకున్నాను.
అడిగే వాళ్ళు ఎవరున్నారు, పెట్టేవాళ్ళు ఎవరున్నారని లక్ష్మీ బామ్మ బాధపడుతుంది. మరి అంతే కదండి, ఏదైనా మన పిల్లలు ఉంటే అప్పుడప్పుడైనా, కొన్ని పెళ్ళిళ్ళు అయిపోయి వేరే చోట ఉన్నా కనీసం అప్పుడప్పుడైనా మా అమ్మ మా నాన్న అంటూ అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయినా వీళ్ళు కొంచెం హ్యాపీ ఉంటుంది. ఇది కూడా లేదు, ఇద్దరు కొడుకులు చనిపోయారు. ఒకడు యాక్సిడెంట్లో చనిపోయారు, ఇంకొకరు ఎలాగో ఫీవర్ దేంతో ఎలాగోలా చనిపోయారంట. కింద కనిపిస్తున్న అడ్రస్కి కనుక మీరు దగ్గరలో ఉంటే తప్పకుండా ఒకసారి బామ్మని తాతయ్యని మీకు గుర్తు పెట్టుకొని వీళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే డైరెక్ట్గా మీరే రండి. డైరెక్ట్గా మీరే వచ్చి మీకు చేతనైనంత ఎంత కుదిరితే అంత మీరు హెల్ప్ చేయడానికి ఇష్టపడండి. సో అది ఓకే. మరి మనం చేయాల్సింది ఏదైనా ఉంటే మనం చేసేద్దాం. అమ్మా ఇదిగో తీసుకోండి రేషన్, పంచదార, కారం, అన్ని ఆయిల్ అన్నీ ఉంటాయి. తాతయ్య ఇదిగో బియ్యం ఇవి, సరేనా? వంట చేసుకోండి మంచిగా.
ఇద్దరు కొంచెం మంచిగా తాగుతారా మీరు? తాగకండి, మరి తినడానికి ఇచ్చాను నేను, పాడు చేసుకోకండి.
తాగేది
తా వద్దు, ఇవి తినటానికి మాత్రమే. మీరు కూరలు అవన్నీ తెచ్చుకోండి. ఏం తాతయ్య, మీకు మళ్ళీ ఫంక్షన్ వచ్చేంత వరకు మళ్ళీ మీకు డబ్బులు ఉండవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా కూరగాయలకు వాటికి వాడుకోండి, కూరలు అవి తెచ్చుకొని, సరేనా? బాధపడకు, బాధపడకండి. సరే మరి నేను వెళ్ళొస్తానమ్మా, బాయ్ తాతయ్య, బాయ్.